వ్యూస్ కోసం బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్లపై కేసులు నమోదయ్యాయి. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ డబ్బులు తీసుకుంటున్నట్లు పోలీసులు తెలిపారు. వారిలో harshasai, విష్ణుప్రియ, రీతు చౌదరి, టేస్టీ తేజ, సుప్రీత, పరేషాన్ బాయ్స్, ఇమ్రాన్ ఖాన్, కిరణ్ గౌడ్ తో పాటు మొత్తం 11 మందిపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కేసులు నమోదయ్యాయి. వారిపై 318(4) BNS, 3 3A 4 TSGA, 66D IT Act 2008 సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. బెట్టింగ్ యాప్స్ బారిన పడి ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అయితే ఈ యాప్స్ ను కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో వీరిపై ఐపీఎస్ అధికారి టీజీఎస్ ఆర్టీసీ ఎండీ వీసీ sajjanar ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వార్థ ప్రయోజనాల కోసం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి అమాయకులకు నష్టం చేకూరుస్తున్నారని అన్నారు. అలాంటి వారిపై కేసులు నమోదు చేస్తామని ఇటీవల ప్రకటించిన sajjanar తాజాగా సిటీ పోలీసులు 11 మంది యూట్యూబర్లపై కేసులు నమోదు చేశారు. ఇటీవల harshasai ఓ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో వీడియోను sajjanar పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ పై sajjanar తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత దీనిపై అందరూ కలిసి పోరాడాలని పిలుపునిచ్చారు. దీనికి చాలా మంది మద్దతు కూడా పలికారు. బెట్టింగ్ యాప్స్ లో అప్పుల పాలైన వారు రోడ్ల మీదకు వస్తుండగా కొందరు అప్పులు తీర్చే మార్గాలు లేక ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్స్ ను, గేమింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. ఫాలోవర్స్ ఎక్కువగా ఉన్నవారు వీటిని ప్రమోట్ చేయడం వల్ల వారు చెప్పింది నమ్మి డబ్బులకు ఆశపడి ముఖ్యంగా యువత డబ్బులు పెడుతున్నారు. మొదట్లో ఆ యాప్స్ నుంచి డబ్బులు బాగానే వస్తుండడంతో పెద్ద మొత్తంలో పెట్టి మోసపోతున్నారు. చివరకు అప్పుల పాలై నష్టపోతున్నారు. అందుకే దీనిపై ఆర్టీసీ ఎండీ పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొచ్చారు. తాజాగా 11 మంది యూట్యూబర్ల కేసులు నమోదు చేయడంతో వీటి బారిన పడిన వారు నేటిజన్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.